Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి ఫుల్ కాలర్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, అలాగే ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఇది లైనింగ్ పీస్ అండి. ఈ లైనింగ్ పీస్ని ఇట్లా రెండు మట్టలు అయితే ఫోల్డింగ్ అయితే చేశాను. ఈ అంచులు అనేవి మనకు ఆపోజిట్లో ఉండాలి. ఈ ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత క్లాత్ కింద ఏమైనా ఎక్కువ ఎక్కువ తక్కువలు ఏమైనా ఉన్నట్లయితే, అంటే ఎక్కువ తక్కువలు కనిపి వస్తాయి కదా, వాటిని అయితే కట్ చేసేయాలి. ఇక్కడ వచ్చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి, లేదంటే మనకు నడుము పట్టి అనేది క్రాస్ అనేది వచ్చేస్తుంది. సో చూడండి, ఇలా క్రాస్ పీసులు ఉన్నట్టయితే కట్ చేసుకోవాలి తక్కువలు ఉన్న వాటిని. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ తీసుకొని ఆల్తీ బ్లౌజ్లో నడుము లూజ్ అనేది కొలుచుకున్నాము. నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ మనం కుట్ల కోసం తీసుకున్నాం చూడండి, మొత్తం నడుము మొత్తం ఇలా పట్టేసుకొని ఈ క్లాత్ మొత్తం ఇక్కడ చూడండి కుట్లతో సహా కలిపి తీసుకోవాల. మొత్తము మనం క్లాత్ ఎగస్ట్రా కుట్ల కోసం వదులుకుంటాం చూడండి, అక్కడి వరకు ఈ విధంగా ఇట్లా పెట్టి బ్యాక్ సైడ్ ఇట్లా పెట్టేసి ఇక్కడ దాకా ఉందన్నమాట. మనం కుట్లతో సహా తీసుకుంటే ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది. దీనికి మనం ఒక వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకొని ఒక వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. మొత్తం ఎంత వచ్చిందంటే పదిన్నర వచ్చింది. ఇప్పుడు జాకెట్ పొడవు అనేది కొలుచుకుందాము. జాకెట్ పొడవు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ను పైన షోల్డర్ దగ్గర కానుంచి లాస్ట్ నడుం పట్టి వరకు ఎంతైతే ఉందో ఒకసారి ఈ విధంగా కొలిచి చూసుకోండి ఒకసారి. సో ఇది మొత్తం బ్లౌజ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ ఉంది. జాకెట్ పొడవు వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్. దీనికి కింద అర్ధ ఇంచు కుట్ల కోసము, అలాగే పైన అర్ధ ఇంచు కుట్ల కోసం కలుపుకొని మొత్తం వచ్చేసి మనం పదమూడు ఇంచులు అనేది తీసుకోవాలి. జాకెట్ ఒరిజినల్ లెంత్ పన్నెండు వచ్చింది కదా, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని పదమూడు ఇంచులు అనేది తీసుకోవాలి. ఇదే పదమూడు ఇంచులు ఒక సైడ్ ఇట్లా చివరి సైడ్ ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇది అనేది పొడవు దగ్గరికి ఈ విధంగా ఒక లైన్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు మనకి ఇక్కడ నడుము లూజ్ ఎంత వచ్చింది, పదిన్నర వచ్చింది. కుట్లతో సహా కలిపి పదిన్నర వచ్చింది. ఇదే పదిన్నరను ఈ లైన్ మీద కూడా మార్కింగ్ అయితే చేయండి. ఒక బాక్స్ షేప్ కొట్టుకోవటం వల్ల మనకు ఈ బాక్స్ షేప్లోనే కొలతలు అనేవి ఎక్కువ తక్కువ రాకుండా వస్తాయి అన్నమాట. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్, ఇది వచ్చేసి మనం కాలర్ బ్లౌజ్ కుట్టుకుంటున్నాం కాబట్టి వాళ్ళ ఒరిజినల్ షోల్డరే కొలుచుకోవాలి. ఒరిజినల్ షోల్డర్ వచ్చేసి పదహైదు ఇంచులు ఉంది. పదహైదులో సగము ఏడున్నర, ఏడున్నరని ఇక్కడ మార్కింగ్ అయితే ఇచ్చేసేయండి. ఈ విధంగా ఒరిజినల్ షోల్డర్ అనేది కంపల్సరీగా తెలుసుకోవాలి మీరు. సో ఈ కస్టమర్ దగ్గర నుంచి షోల్డర్ అయితే కొలుచుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనము ఈ ఏడున్నర దగ్గరికి ఒక మార్కింగ్ అయితే ఇచ్చాము. ఇదే ఏడు, ఇప్పుడు మనం షోల్డర్ కోసం ఏడున్నర తీసుకున్నాం కదా, ఇదే ఏడున్నరని మనము సంక డౌన్ కోసం కూడా తీసుకోవాలన్నమాట. సంక డౌన్ కోసం కూడా ఏడున్నర అనేది ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను.
ఈ సెంటర్ పార్ట్లో ఒక వన్ ఇంచ్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకొని ఒక మార్కింగ్ అనేది ఇచ్చుకొని మనం రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి ఇక్కడ మనము రెండున్నర ఇంచులు అనేది తీసుకున్నాము. రెండున్నర లేదా రెండు ఇంచులు. ఈ అమ్మాయికి వచ్చేసి రెండున్నర అయితే తీసుకుంటున్నాను. బ్యాక్ సైడ్కి వచ్చేసరికి ఇది మనం కాలర్ నెక్ పెట్టుకుంటున్నాం కాబట్టి వన్ ఇంచు మాత్రమే ఇలా తీసుకోవాలన్నమాట. రౌండ్ షేప్ ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ ఏదైనా డిజైన్ చేసుకోవాలంటే కూడా మనం డిజైన్ అనేది చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను ఒక ఎగ్ షేప్లో డిజైన్ అనేది మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఈ ఆల్తీ బ్లౌజ్లో నెక్ పార్ట్ అనేది ఒకసారి కొలుచుకోండి, ఇది ఎంత అనేది చూసుకోండి ఒకసారి. ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ అయితే ఉందన్నమాట. ఈ త్రీ ఇంచెస్ను ఇక్కడ మార్కింగ్ త్రీ ఇంచెస్ పైన పావు ఇంచు కుట్ల కోసం అనేది మార్కింగ్ అనేది చేసుకున్నాము. సో ఇలా మార్కింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ నుంచి మనము పార్ట్ షేప్లో అనేది తీసుకుందాము. పార్ట్ కాదు, ఎగ్ షేప్లో తీసుకుందాము. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా సింపుల్గా అనేది ఉంటుంది. సో ఈ విధంగా ఎక్కువ మనకు విడత అనేది ఎక్కువ ఏం రాదండి, సింపుల్గా వస్తుంది. ఈ గ్యాప్లో వచ్చేసి మనం రెండు ఇంచులు అనేది తీసుకుందాము. ఈ ఒకటి ఇంచుకి ఈ నెక్ మధ్యలో వచ్చేసి సెంటర్ దగ్గర ఒక రెండు ఇంచుల దగ్గర అయితే ఒక రెండు ఇంచులు వెడల్పు అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా డౌన్ చేసుకుంటూ మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లా డౌన్ చేసుకోవాలన్నమాట. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఇట్లా రౌండ్ అనేది తిప్పాలి, మళ్ళీ మనకు అది వేరే షేప్ అయితే వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలాగే పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసుకోవాలి కాబట్టి దీని ప్రకారంగా కటింగ్ అయితే చేస్తున్నాను. వచ్చేసి ఫుల్ కాలర్ బ్లౌజ్ ఫ్రెండ్స్, చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు, ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో మనం ఇది నెక్ అనేది ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత తీసుకుందాము. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అనేది చెప్పారనమాట. ఎల్బో హ్యాండ్స్ వాళ్ళ లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉంది. నైన్ ఇంచెస్కి ఒక వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకొని టెన్ ఇంచెస్ అనేది తీసుకున్నాం మొత్తము.
టెన్ ఇంచ్ అనేది ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను. టెన్ ఇంచులో ఒక మూడు భాగాలు అనేది తీసేసి మూడు ఇంచులు అనేది తీసేసి సంక డౌన్ అనేది మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ కూడా చేసేసుకున్నాం ఫ్రెండ్స్. హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. సెంటర్ పార్ట్కి ఒక టక్స్ అయితే ఇచ్చుకోండి. సంకలోతు కుట్టేటప్పుడు తీసుకున్నాము. సో ఇక్కడ మిగిలిన వాటిలో మనం ముందర భాగం అయితే కట్ చేసుకోవాలి. ముందర భాగం కోసము బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని అలాగే పెట్టేసుకొని బ్యాక్ సైడ్ ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో బ్యాక్ సైడ్ను యూజ్ చేసేసుకొని బ్యాక్ పార్ట్ను అదే విధంగానే ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాము. సో బ్యాక్ పార్ట్ తీయక ముందుకే షోల్డర్ కోసం వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు అనేది మనం సారీ క్రాస్ పట్టి కోసం ఇటు సైడ్ మూడున్నర ఇంచులోనే తీసేసేయాలి. అలాగే ఇటు సైడ్ వచ్చేసి రెండు ఇంచులు అనేది తీసేసేయాలి. మనం క్రాస్ పట్టి యూజ్ చేసుకుంటున్నాం. ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే మనం క్రాస్ పట్టీలు అనేవి వాడుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం నార్మల్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాం అనమాట. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ మనం క్రాస్ పట్టి వేని కొలతలు అయితే తీసేసుకున్నాము. సో ఇక్కడ షోల్డర్ వచ్చేసి మనము రెండున్నర అయితే తీసుకున్నాం కదా. సో మార్కింగ్ అయితే ఇచ్చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మనము ఫుల్ కలర్ అని చెప్పాం కదా, అందుకోసం వచ్చేసి రెండున్నర ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే ఇచ్చాను. ఇది కూడా మనము ఇట్లా ఎక్కువ రౌండ్స్ కాకుండా నార్మల్గా ఇట్లా రౌండ్ అయితే తీసేసుకోండి. ఇలా తీసేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు ఫ్రంట్ భాగం బ్యాక్ భాగం ఎంత వచ్చింది, ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది. ట్వెల్వ్ ఇంచులో ఒక వన్ ఇంచ్ అనేది తీసేసి కుట్లతో సహా మనం పదకొండు ఇంచుల దగ్గరికి అయితే ఇట్లా ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు సంకలోతు అనేది తీసుకుందాము. ఈ సంకలో తీయటం కోసము ఇది కాదండి మనకు, ఈ లైన్ కాదు మనకు, ఇది మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు వచ్చిన మార్కింగ్ అనమాట. ఇది కాదు మనకు, ఈ మార్కింగ్ అనేది మనకు బ్యాక్ పార్ట్ యూజ్ చేసి మార్కింగ్ చేసినటువంటిది. సో ఇప్పుడు వచ్చేసి రౌండ్ సంక డౌన్ సంక సంకలోతు తీయటం కోసము ఈ లైన్ అనేది మార్కింగ్ చేశాను. ఈ ఈ బాక్స్ లోపల మాత్రమే రౌండ్ అనేది తీసేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనము మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారం అయితే ఇప్పుడు కట్ చేసుకుందాము.
సంకలోత్ అనేది తీసేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసేయండి. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత వీళ్ళు వచ్చేసి ఫ్రంట్ కాలర్ దగ్గర కొద్దిగా రౌండ్ షేప్ వచ్చేలాగా తీయమన్నారు. సో అందుకోసం వచ్చేసి ఒక ఒక టూ ఇంచెస్ మీద ఇట్లా రౌండ్ షేప్ అనేది ఇస్తున్నాను. సో ఈ విధంగా ఇట్లయితే రౌండ్ షేప్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. ఈ విధంగా మనము మార్కింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని యూజ్ చేసేసుకొని బ్యాక్ పార్ట్లో మనము రౌండ్ షేప్ అయినా తీసుకోవాలి కదా, ఎగ్ షేప్లో పెట్టమని చెప్పారనమాట నెక్. సో దాని ప్రకారంగా అయితే ఇప్పుడు మార్కింగ్ అయితే చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఈ నెక్ అయితే తీసుకున్నాం అనమాట. ఈ నెక్ను మనము ఇప్పుడు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, అలాగే కలర్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలనేది అయితే మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు యాజ్ it ఈజ్గా దీని ప్రకారంగా క్రాస్ బెల్ట్ అనేది కుట్టేటప్పుడు తీసుకున్నాము. ఇప్పుడు యాజ్ it ఈజ్గా బ్లౌజ్ పీస్ మీద పెట్టేసి బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసేద్దాం. ఇది బ్లౌజ్ డిజైన్ ఎక్కడ ఏ విధంగా వచ్చిందని ఒకసారి చెక్ చేసుకోండి. డిజైన్ బట్టి మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది క్లాత్ను. ఈ విధంగా అయితే ఫోల్డింగ్ అయితే చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగానే మా కట్ చేసుకుందాము. సరిగా మాట్లాడలేదు కదా కల్పన, సరిగా మాట్లాడలేదు కదా,
మాట్లాడలే.
ఇప్పుడు ఇంకా స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్.